వర్షాకాలం వచ్చిందంటే చాలు జనాలను పాముల భయం వెంటాడుతుంది. ఈ సీజన్లో పాములు పుట్టలను, అడవులను వదిలి ఆహారం కోసం జనవాసాల్లోకి వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఎక్కడ పడితే అక్కడ పాములు చేరి ప్రజలను భయాందోళనకు గురిచేస్తాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తలుపు తీయగానే బుసలు కొడుతూ కనిపించిన నాగుపామును చూసి ఆ ఇంటి యజమాని భయంతో గుండె వేగం పెరిగిపోయింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది.
ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్లో నాగుపాము ఇంట్లోకి దూరి బుసలు కొట్టింది. తలుపు దగ్గర పాము బుసలు కొడుతున్న సీన్ నెటిజన్స్ ను షాక్ కు గురిచేసింది. ఆ పామును చూసిన వెంటనే స్పృహ కోల్పోయినంత పని అయింది ఆ ఇంటి యజమానులకు. ఈ ఘటన బాగ్పత్ జిల్లాలోని చాప్రౌలి పట్టణంలో జరిగింది. ఇంటి లోపల తలుపు వద్ద పడగను విప్పి కూర్చుంది నాగుపాము. అది బుసలు కొట్టిన తీరు చూస్తే ఎంత పెద్ద ధైర్యవంతుడికైనా వణుకు పుట్టాల్సిందే. నాగుపాము ఒకటిన్నర అడుగుల ఎత్తుకు ఎగిసి సినిమా శైలిలో కోపంతో బుసలు కొడుతూ కనిపించింది. మొదట ఇంటి యజమాని నెమ్మదిగా మొత్తం కుటుంబాన్ని గది నుంచి బయటకు తీసుకెళ్లాడు. ఆ తర్వాత రెస్క్యూ టీంని పిలిపించి దానిని పట్టించాడు. ఈ వీడియో నెట్టింట వైరల్ కావడంతో నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు. వర్షాకాలంలో పాముల సంచారం ఎక్కువగా ఉంటుందని, జాగ్రత్తగా ఉండాలని సూచించారు.